ఓం నమో శ్రీ గురుభ్యో నమ. మహాకాళీదేవి నమో నమ. అందరికి నమస్కారాలమ్మా. యూట్యూబ్ మిత్రులకు శత్రు నాశనము, మరణము, కనిష్ట ప్రయోగము, మరణ తాండవము, దిగ్బంధన వారణము, శత్రు సమస్యతో బాధపడే వాళ్లకు, శత్రు బారిలో పడి ఇబ్బంది పడే వాళ్ళకు చెప్తున్నానమ్మా. సంహరణం మూలం కంఠం దివే దివే నాశనం మరణం ఏకం రక్త బలికర్మ యాగం చతుర్ముఖం నక్షత్ర వారణం మహాకాళి శక్తిపీఠం అనుగుణం చండీమాత నమో నమ. మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి, సమస్యని చెప్పండి, సమస్య లేకుండా తొలగించుకోండి అమ్మా. సంహరణం ఏకం రక్తం నివారణం కన్విష్ట ప్రయోగము సంహరణం యాగం ప్రతిదం చేతబడి కన్విష్టం. గురుగారిని సంప్రదించండి, ఏ సమస్య ఉన్నా కూడా తొలగించడం జరుగుతుంది. గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది పూర్తి పరిష్కారం, పరిహారం లభిస్తుంది. గురుగారికి ఫోన్ చేసి చెప్పండి సమస్య ఏమిటో. మహాకాళీదేవి నమో నమ.